మనతో పాటు స్టూడియోలో రెడీగా ఉన్నారు విజయవాడ సుశ్రుత హాస్పిటల్ సీనియర్ వైద్యులు డాక్టర్ జీవి పూర్ణచంద్ గారు. డాక్టర్ గారిని అడిగి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పాలు గురించి. చాలా మంది పాలు వాడుతూ ఉంటారు, పెద్దవాళ్ళు కూడా ఇప్పటికీ పాలు తాగి పడుకోవడం ఒక అలవాటు. మరి ఈ పాలు ఎందుకు తాగాలి, ఎలా తాగాలి అనే విషయాలన్నీ డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాము. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అమ్మా.
సార్, పాలు గురించి ఏముంటుంది అని మాత్రం అనకండి సార్. పాలు గురించి కొన్ని విషయాలు నేను ఖచ్చితంగా తెలుసుకోవాలి. చాలా మంది నైట్ టైం డిన్నర్ మానేసి పాలు తాగి పడుకుంటూ ఉంటారు. పాలు తాగడం మంచిది అంటూ ఉంటారు. అసలు ఏ పాలు తాగాలి, ఎలా తాగాలి, దాని క్వాంటిటీ ఏమైనా ఉంటుందా?
ఎంత పాలు తాగాలి?
ఆ ఎంత పాలు తాగాలి, ఈ పాలు దేనికి ప్రత్యామ్నాయంగా మనం వాడుకుంటూ ఉండాలి?
పాలు మనల్ని పాలిస్తున్నాయి అన్నమాట నిజం. అయితే మనం పాలు పాలనలోనే ఉన్నామా? మంచి పాల పాలనలోనే ఉన్నామా? అసలు పాలే పెద్ద బ్రహ్మ పదార్థం అయిపోయింది.
Okay sir.
So ఇప్పుడు మనం పాలని ఎలా తాగాలి, ఇదే ప్రధానమైన ప్రశ్న. ఎట్లా తాగుతారంటే కాస్త కాచుకుని వేడి చేసుకుని తాగుతారు, ఇది జవాబు.
అంతే.
కానీ అలా తాగితే ఈ పాలతో మనకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. కేవలం వేడి చేసుకుని ఓ పొంగు రానిచ్చేసేసి తాగితే ఈ పాలు మనకేవో మేలు చేస్తాయి అనుకునేటువంటిది అన్ని విధాలా కరెక్ట్ కాదు, కొన్ని విధాలా కరెక్ట్.
చేసేవి
ఇప్పుడు పాలను పెరుగుగా తోడు పెట్టాము అంటే నాలుగు మజ్జిగ చుక్కలు వేసాము, వేయంగానే ఈ పాలన్నీ కూడా పెరుగులాగా తోడుకుంటున్నాయి. మజ్జిగ చుక్కలనే పాలకి తోడుగా తెచ్చి ఇచ్చాం మనం. అది తోడు పెట్టడం అంటే ఆ తోడుగా తెచ్చి ఇచ్చాం కాబట్టి అది తోడుకుంది, ఆ తోడుకుని పెరుగయ్యింది. సరే, దాన్ని చిలికితే మజ్జిగ అయినాయి. ఏ తోడు లేనటువంటివి పాలు.
ఓకే.
అందుకని అమీబియాసిస్ లాంటి వ్యాధుల్లో పాలను వద్దు, పెరుగు మజ్జిగ మీరు వాడుకోండి అని చెబుతుంది. ఎందుకంటే వాటికి తోడుంది. ఏం తోడుంది?
మజ్జిగ.
ఉపయోగపడే బ్యాక్టీరియా అనే తోడుని పాలల్లో వేసాం మనం. ఉపయోగపడే బ్యాక్టీరియా పాల నిండా పెరిగి అది పెరుగు మజ్జిగ అయినాయి. ఇవి ఏమీ లేనటువంటి మామూలు పాలు చెడ్డ బ్యాక్టీరియాతో కూడుకొని ఉంటాయి. ఇది నూట యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర మరిగించినా కూడా ఇవి చావవు. అందుకని బాగా అస్సలు ఒక్క రవ్వ కూడా బ్యాక్టీరియా లేకుండా ఊరికి ఓ పొంగు రానిచ్చేసేస్తే మాత్రం ఆ పాలు బ్యాక్టీరియా చచ్చిపోయిందని చెప్పని అంటానికి వే వీల్లేదు. అందుకనే పూర్వం మన మనం కంపెనీలు ఏం చేస్తాయంటే పాశ్చరైజ్డ్ మిల్క్ అని ఇస్తాయి. అంటే లూయి పాశ్చర్ పేరుతో వచ్చిందనమాట. అందులో ఉండే చెడ్డ సూక్ష్మజీవులన్నీ చచ్చిపోయేటంత వరకు దాన్ని బాయిల్ చేస్తారు. ఇప్పుడు ఎంతవరకు చచ్చినాయి, నిజంగా చచ్చాయి లేదా మనకి తెలియదు కాబట్టి కనీసం నాలుగో వంతు మరిగే వరకు అన్న మాట చెప్తాం అనమాట. అందుకని ఆయుర్వేదంలో ఏం చెప్పాడు అంటే, ఒక గ్లాస్ పాలు తీసుకోండి, ఒక గ్లాస్ నీళ్లు కలపండి, రెండు గ్లాసులు అయినాయి. ఈ రెండు గ్లాసులు పాలు అనేది పెట్టి ఒక గ్లాస్ పాలు మిగిలే వరకు మరగబెట్టండి. అందులో బ్యాక్టీరియా అనేటువంటిది లేనటువంటి పాలు మీకు వచ్చినట్టు లెక్క.
అయితే పాలు మీరు ఇందాక అన్నారు సంపూర్ణ ఆహారం పాలు. చంటి పిల్లలు దాని మీదే బతుకుతారు, పసిపిల్లలు పాలు పెరిగే తినే పెరుగుతారు. మనం అన్నం ముట్టించాక కదా వాళ్ళు అన్నం తినటం మొదలయ్యేది. అన్నం ముట్టించే వరకు వాళ్ళు పాల మీదే పెరుగుతున్నారు కదా.
పాలే కదా.
కానీ మనము జీవించలేంగా, కేవలం పాలు తాగి మనం జీవించలేం. ఇది పెద్ద ప్రశ్న. కాబట్టి పాలు సంపూర్ణ ఆహారం అని చెప్పిన మీరు అంటున్నారు కదా, మరి సంపూర్ణ ఆహారం అయితే ఒక్క పాలనే మనం తీసుకుంటూ ఉండొచ్చు కదా, ఎందుకని ఉండట్లేదు, ఎందుకని తీసుకోవట్లేదు? ఇది మిలియన్ డాలర్స్ క్వశ్చన్. దీనికి సరైన ఆన్సర్ చాలామంది దగ్గర లేదు. సరైన ఆన్సర్ ఏమిటంటే మనం మన ఆహారం ఆరు రుచులతో కూడుకున్న ఆహారం. పిల్లల వయసు పెరుగుతున్న కొద్దీ ఒక్కొక్క రుచిని పెంచడం మొదలు పెడతాం మనం. మొట్టమొదటి ఏం చేస్తాం, కాస్త ఉప్పు తగిలిస్తాం, తర్వాత నెమ్మదిగా కొంచెం కారం తగిలిస్తాం, ఆ తర్వాత కాస్త ఏం చేస్తాం, కొద్దిగా పులుపు తగిలిస్తాం.
కారం
కాస్త ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు వచ్చేసరికి, సంవత్సరం వచ్చేసరికి ఒక్క రవ్వ పులుపు తగిలిస్తాం. ఓ రెండు మూడేళ్ళు వచ్చేసరికి కొద్దిగా కారం వేయడం మొదలు పెడతాం. అంటే step by step step by step ఆరు రుచులు పిల్లలకి మనం అలవాటు చేసుకుంటూ వస్తాం.
అందిస్తాం.
సో మనం గ్రోనప్ పెద్ద అయిన తర్వాత మన ఆహారం తప్పనిసరిగా ఆరు రుచులతో కూడుకున్నదిగా ఉండాలి. ఉంటేనే ఈ శరీరం మనుగడ సాధ్యం అవుతుంది. ఆల్ the six taste, షడ్రసోపేతమైన భోజనం మనం చెయ్యాలి.
చేయాలి.
పాలు కేవలం తీపి మధుర రసం కలిగినవి మాత్రమే, అనగా తీపి రుచి మాత్రమే కలిగి ఉంటాయి. ఈ పాలలో మిగతా ఐదు రసాలు ఏమిటి? మధుర, అమ్ల, లవణ, కటుతిక్త, కషాయ రసాలు.
కలవు,
ఇవి ఆరు. అంటే తీపి, పులుపు, ఉప్పు, కారము, వగరు, చేదు.
చేదు
వీటిల్లో కేవలం పాలలో ఒక తీపి మాత్రమే ఉంటుంది. ఉప్పు ఉండదు, పులుపు ఉండదు, కారం ఉండదు, వగరు ఉండదు, చేదు ఉండదు.
చేదు ఉండదు.
ఏమున్నా పాలు చెడిపోతాయి.
అవును,
కాబట్టి పాలకి అనువైనటువంటి రుచి కేవలం తీపి మాత్రమే.
తీపి ఒక్కటే.
కాబట్టి పాలు తాగితే పాలు సంపూర్ణ ఆహారమే. ఏ లెక్కలో అది సంపూర్ణ ఆహారం? దాంట్లో బోల్డంత కాల్షియం ఉంది, బోల్డంత ప్రోటీన్స్ ఉన్నాయి ఈ లెక్కలో. కానీ మనం ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్నటువంటి, ప్రస్తావిస్తున్నటువంటి కేవలం కాల్షియము లేకపోతే ఐరను లేకపోతే ప్రోటీన్లో మాత్రమే శరీరానికి సరిపోతాయి అని అనుకునేటట్టుగా అయితే అసలు మనకు పుట్టినప్పటి నుంచి మనుషుల్ని పాలతోనే పెంచేయచ్చుగా, మిగతా రుచులతో పని లేదు కదా. పాలు అనగా ఆరు రుచులతో కూడుకున్న ఆహారం అయితేనే పాలు మనకి ఉపయోగపడతాయి. అందుకని ఆయుర్వేద శాస్త్రం ఏం చెప్పిందంటే చాలా చాలా గమ్మత్తైనటువంటి విషయాలు దీంట్లో ఉంటాయి. అంటే ఆరు రుచులు ఉండాల్సిన అవసరం లేదు. ఆరులో మనం ఎన్ని రుచుల్ని మనం పాల ద్వారా తీసుకోవచ్చు, తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది మనం ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాలి.
తీసుకుంటున్నాం.
ఖచ్చితంగా మీకు ఆవు పాలు అని కనుక తేలిందనుకోండి, నిజమైన నిజమైన మన భారతీయ గోవులు, జెర్సీ జాతి ఆవులకి టెక్స్ట్ బుక్లో చెప్పిన ఆవు పాల గుణాలు ఏమీ ఉండవు.
ఓకే.
ఉన్నాయో లేదో మనకి తెలియదు, రీసెర్చ్ ఎక్కడుంది? ఆయుర్వేద కోణంలో రీసెర్చ్ లేదుగా. మీకు ఎంతసేపు కాల్షియము ప్రోటీన్లు లెక్కే తప్ప ఇంకొక లెక్క లేదు కదా ఆధునిక వైద్య విజ్ఞానంలోనూ. ఆయుర్వేద పరంగా ఆ పాలకి అది ఇగో వేడి చేస్తుంది, చలవ చేస్తుంది, దీనికి ఇగో ఇట్లా ఉంది, ఇట్లా లక్షణాలు ఉన్నాయి, కఫాన్ని తగ్గిస్తుంది, ఇగో ఈ విధంగా మాంసకండరాలను పెంచుతుంది, ఇట్లాంటి లక్షణాలు కొన్ని చెప్తాడు. ఇవన్నీ మనకి మోడర్న్ సైన్స్లో మనకు దొరకనటువంటి ఆన్సర్స్ అనమాట. సో ఆయుర్వేదిక్ సైన్స్లో మనకు దొరికేటువంటి ఆన్సర్స్. ఆ లక్షణాలన్నీ ఆవు పాలకు చెప్పిన లక్షణాలు జెర్సీ జాతి ఆవు పాలకు ఉన్నాయా లేదా మనకు తెలియదు. అందుకని చెప్పిన కేవలం మీ మన సొంత గోసంతతికి సంబంధించినటువంటి, అది కూడా అనేక దూడలను పెట్టిన బాగా సీనియర్ ఆవు యొక్క పాలతో సగానికి సగం నీళ్లు కలిపి సగం పాలు మిగిలే వరకు మరిగించి ఆ మరిగిన పాలలో పంచదార వేసి కొద్దిగా పచ్చకర్పూరం వేసుకుని తాగమన్నాడు.
ఓకే.
ఇప్పుడు ఏమవుతుందంటే పచ్చకర్పూరం ద్వారా మనకి పచ్చకర్పూరంలో చాలా రుచులు అంతర్గతంగా ఉన్నాయి లోపల. కొద్దిగా చిటికెడంత పచ్చకర్పూరం వేస్తే చాలు, దానికి ఒక చక్కటి సువాసన వస్తుంది, మంచి పరిమళం ఉంటుంది. ప్లస్ దానికి కొన్ని గుణాలు ఉన్నాయి, ఆ గుణాలు ఉంటాయి. పచ్చకర్పూర ప్రధాన గుణం ఏంటంటే ఈ పాలను సైట్ ఆఫ్ యాక్షన్, ఎక్కడికి ఈ పాలు ఇప్పుడు అవసరమో అక్కడికి తీసుకెళ్ళి కూర్చోబెడుతుంది పచ్చకర్పూరం. అంత శక్తివంతమైందనమాట. మీరు పాలు తాగాలనుకుంటే అలా తాగండి, లేదు ప్యాకెట్ పాలు తాగుతాను అనుకోండి, అప్పుడు ఏం చేయమన్నాడు అంటే వాత శరీరతత్వం ఉన్నటువంటి వ్యక్తులు లేదా ఏ బాధలు లేని వాళ్ళకు కూడాను బెస్ట్ రెమెడీ ఏమిటంటే మనకి మా పచారీ షాపుల్లో కూడా ఐదు గ్రాములు పది గ్రాముల ప్యాకెట్లు దొరుకుతాయి.
ఓకే.
ఐదు గ్రాముల జాజికాయ, ఒకటో ఒకటిన్నర కాయో జాజికాయ చిన్న చిన్న ప్యాకెట్లు అమ్ముతాడు.
అవును సార్.
సో ఐదు గ్రాములు జాజికాయ, ఐదు గ్రాములు జాపత్రి, ఎర్రటి ఇదిగా ఉంటుంది జాపత్రి, మసాలాలు వాటిల్లో వాడుకుంటూ ఉంటారు.
చేస్తాయి.
జాజికాయ, జాపత్రి, చిటికెడంత పచ్చకర్పూరం. అంటే ఐదు గ్రాములు జాజికాయ, ఐదు గ్రాములు జాపత్రి, రెండు గ్రాములు పచ్చకర్పూరం అనుకోండి. ఈ దామాషాలో మీరు మిక్సీ పట్టేసి పౌడర్ చేసుకుని ఆ పౌడర్ ఒక పావు చెంచా పొడి సగం మిగిలేలాగా మరిగించిన పాలల్లో వేసుకుని పడుకునేటప్పుడు తాగండి.
పాలల్లో.
ఎన్ని ప్రయోజనాలు కలుగుతాయి అంటే ముందు శరీరానికి మంచి కాంతి కలుగుతుంది, శరీరానికి మంచి గ్లామర్, గ్లామర్ పెరగాలి.
ఓ బ్యూటీ.
గ్లామర్ బ్యూటీ అనేది చాలా వేగ్ వేగ్ టర్ము.
ఓకే.
గ్లామర్ పెరగాలి. అది సౌందర్యం అంటే గ్లామర్, బ్యూటీ కాదు. కఫం తగ్గుతుంది. ఓ తెగ చీరుతూ ఉండే కంటిన్యూస్గా బాధపడేవాడు, గొంతు అంతా ఇదిగా ఉండేవాళ్ళకి అవి తగ్గుతాయి. ఎంత చక్కటి నిద్ర వస్తుందంటే ప్రశాంతమైన మానసికమైన ప్రశాంతత ఏర్పడి హాయిగా కమ్మటి నిద్రపోతుంది. ఎటువంటి డిస్ డిస్టర్బెన్సులు, నిద్రాభంగము కలగకుండా చక్కటి ఇది వస్తుంది. ఎసిడిటీ తగ్గుతుంది, పొట్టలో పైత్యం తగ్గుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది.
ఓకే.
ఇవ్వండి పాలు తాగడం అంటే. ఊరికనే ఏదో గ్లాస్ పాలు సగం కాస్త వేడి చేసి వేడెక్కిన వేలు పెట్టి చూసి తాగేసేస్తే బ్యాక్టీరియాని నింపుకోవడం తప్ప మనకి ఏం ఉపయోగం ఉండదు.
పాలు తాగేవాళ్ళు ఈ విధంగా తాగాలి.
ఈ విధంగా తాగండి. ఇవన్నీ శాస్త్రంలో చెప్పినవి, నేను సృష్టించట్లా. బాగా ఎక్కువ యాసిడ్ ఎక్కువగా ఉందనుకోండి, కాస్త యాలకులు కలుపుకోండి, యాలకుల పొడి, యాలకుల పొడితో పాలు పాలలో యాలకుల పొడి, నేను చెప్పాను జాజికాయ జాపత్రి పచ్చకర్పూరంతో పాటుగా యాలకుల పొడి కూడా వేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది.
హ్మ్.
అతి మధురం అని దొరుకుతుంది, ఎష్టి మధు అని దొరుకుతుంది, పచారీ షాపుల్లో అడిగితే దొరుకుతుంది, లేకపోతే మూలికలు అమ్మే షాపుల్లో దొరుకుతుంది, లేకపోతే ఎష్టి చూర్ణం పేరుతో ఆయుర్వేద మందుల షాపుల్లో పౌడర్ కూడా దొరుకుతుంది.
హ్మ్.
ఒక పావు, అది ఎక్కువ వాడకూడదు, వాంతి అవుతుంది. ఒక పావు చెంచాడు పొడి పాలల్లో వేసుకుని తాగండి.
ఓకే.
యాలకులు, జాజికాయ, జాపత్రి, పచ్చకర్పూరం, కాస్త ఎష్టి చూర్ణం కనుక వేసుకుని కనుక తాగితే ఎసిడిటీ మొత్తం అంతా న్యూట్రలైజ్ అవుతుందండి.
అతి మధురం. హ్మ్.
ఇదంతా పైకి ఎగదట్టి ఇదంతా మంట కారం ఇదిగా ఉండి పైకి ఎగ తేను త్రేనుపులు వచ్చి రిఫ్లెక్స్ ఈసోఫాగైటిస్ అంటారు. నేను పడుకున్నట్టు అర్ధరాత్రి ఒక్కసారి ముక్కుల్లోకి నోట్లోకి నీళ్లు ఎగద ఫౌంటైన్ చిమ్మినట్టుగా నీళ్లు చిమ్ముతాయి, పుల్లటి నీళ్లు, కారము పులుపు కూడుకుని మనం రాత్రి తినదంతా కూడా యాసిడ్లో ఉంటుంది.
హ్మ్. Okay sir.
అదంతా చిమ్మి నానా ఇబ్బంది పెట్టేస్తుంది, తెల్లవారు నిద్ర పట్టదు. ఆ రిఫ్లెక్స్ ఈసోఫాగైటిస్ ఉన్నటువంటి వ్యక్తులకి ఇది రాత్రి పడుకునేటప్పుడు కనుక ఇలాంటి ఒక గ్లాసుడు పాలు కాస్త ఎష్టి చూర్ణం వేసుకుని జాజికాయ, జాపత్రి, యాలకులు పౌడర్ వేసుకుని కనుక తాగితే, కొద్దిగా పచ్చకర్పూరం వేసుకుని ఎసిడిటీ నెమ్మదిస్తుంది.
హ్మ్. ఇప్పుడు చాలా మంది ఒకసారి ఆ! ఇలా తాగాల పాలనుకుంటుంటారు సార్ నాలాగా.
<laughs>
మీరన్నట్లు ఒక పొంగు రాగానే మరీ అలా కాదులే కానీ కొంచెం పాలు మరిగించి దానిలో షుగర్ వేసుకొని అలా కాదు.
చాలదు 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 చాలు.
హ్మ్.
బ్యాక్టీరియా చావదండి, ప్యాస్చరైజ్ అవ్వాలి. ప్యాస్చరైజ్ అవ్వాలంటే బాగా ఎక్కువసేపు మరగాలి. మిగతా ద్రవ్యాలు అలా కాదు ఇచ్చేయకూడదు, కానీ బ్యాక్టీరియా ఎక్కువ ద్రవ్యాలు మాత్రం మనం మరిగించాల్సినటువంటి అవసరం ఉంది.
అవును. మరిగించాలి.
హాయిగా కమ్మటి పాలు నేను చెప్పినట్టు కాదు తాగితే, ఊరికనే వేడి చేస్తే చాలదు.
హ్మ్.
పూర్వం ఏంటంటే దాలిగుంటలు ఉండేవి. ఒక గొయ్యి తవ్వి అంత గొయ్యి, ఒక అడుగు లోతు గొయ్యి తవ్వి దాని నిండా పిడకలు పేర్చి ఆ పిడకల మీద కొండ పెట్టి ఆ కొండలో పాలు పోసేసి వదిలేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పిడకలు అలాగే రెండు గంటలు మూడు గంటలు అవి కాలుతూ ఉండేవి. ఈ పాలు మరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
చూసుకుంటారు మధ్యలో ఎప్పుడు ఇంకా వేడి ఉన్నంతసేపు కూడా ఆ మరుగుదల కంటిన్యూ అవుతుంది. అది ఆ బూడిద కూడా బోల్డంతసేపు ఆ వేడి నిలబడి ఉంటుంది అనమాట.
అవును. హ్మ్.
సో దాలిగుంట అనేది, దాలి అంటే కొండ పెట్టేటువంటి గుంట అని అర్థం. దాలిగుంట అంటే పాల కొండ పెట్టే గుంటల్ని దాలిగుంటలు అంటారు. అసలు ఈ పదమే ఇప్పుడు జనరేషన్కి తెలియదు. కొండలో పాలు కాయండి, గిన్నెల్లోనూ, ఇత్తడి గిన్నెల్లోనూ, వాటిల్లోనూ, లేకపోతే సత్తు గిన్నెల్లోనూ, అల్యూమినియం గిన్నెల్లోనూ.
హ్మ్. ఆ! హ్మ్. మొత్తానికి మీరొక ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదేళ్ళు వెనక్కెళ్ళమంటారు.
అది వెనక్కి వెళ్ళటం కాదు, ముందుకే వెళ్ళమంటున్నాను నేను.
హ్మ్. Okay. Thank you so much sir.